ప్రైస్లాడ్. ఈ దినమున దేవుడు ఇస్తున్న లేఖన భాగము నిర్గమకాండము 33 అధ్యాయం 14 వచనము. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగచేతుననగా. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా సన్నిధి నీకు ముందు రాబోతుంది. నీ ఉద్యోగపరమైన, నీ ప్రయాణమైన, వీసా కొరకు ప్రయత్నం చేస్తున్నావా, ఫ్యామిలీలో గలిబిలిలా, దేవుడు అంటున్నాడు, నా సన్నిధి, నా సమూహము నీకు ముందుగా వెళ్తుంది. ఎక్కడైతే విశ్రాంతి లేకుండా కష్టపడుతూ, ఎన్నాళ్ళు నాకు ఈ శ్రమ, ఎప్పుడు నాకు విశ్రాంతి దొరుకుతుంది? ప్రతి మనిషికి, ప్రతి జీవికి విశ్రాంతి చాలా అవసరం. ప్రయాసపడి పరిగెత్తి అన్ని విషయాల్లో ఫెయిలర్ అయిపోయి విశ్రాంతి కొరకు నిరీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఎక్కడ కలవరంతో, దుఃఖముతో, బాధతో ఉన్నావా? భయపడకు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పినది నెరవేర్చు వరకు ఆయన నిన్ను చెయ్యి విడవడు. ఆయన సన్నిధి నీకు ముందు నడవబోతుంది. ఈ సంవత్సరం నడవబోతుంది. నీ జీవితాంతం నడవబోతుంది. నీ కన్నీటి మార్గంలో నడవబోతుంది. గాఢాంధకారపు లోయలో నడవబోతుంది. నీ వ్యాధి పడకల్లో, శోధనలో, బాధల్లో, అప్పుల్లో, అన్నిటిలో ఆయన సన్నిధి నీకు రాబోతుంది. ఆయన సన్నిధి నువ్వు పొందుకోవాలంటే రోజు ప్రార్థన చేసి, అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళి, ఆయన ఆజ్ఞలను గైకొని, ఆయన కట్టడలను గైకొని, ఆయనకి ఇష్టానుసారం నువ్వు జీవిస్తే ఆయన సన్నిధి నీకు ముందుగా వెళ్ళును. ఆయన నీకు నాకు విశ్రాంతి కలగచేయును. ఆమేన్.